డిగ్రీ లేదా బీటెక్ స్టూడెంట్స్ కి ఒక గుడ్ న్యూస్. మన కడపలో ఉన్న లోకేష్ ఇన్ఫోటెక్ వాళ్ళు కంప్యూటర్ కోర్సెస్ కి ఏప్రిల్, మే, జూన్ వరకు సమ్మర్ స్పెషల్ కాంబో ఆఫర్స్ ని పెట్టారు. Tally, S A P, advance Excel, M S Office, Photoshop, C language, Python, digital marketing ఇలా అన్ని కోర్సెస్ చాలా తక్కువ ఫీతో ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ కే నేర్పిస్తున్నారు. ఈ కోర్సెస్ టెన్త్ క్లాస్ నుంచి బీటెక్ వరకు ఎవరైనా నేర్చుకోవచ్చండి. వీళ్ళు మన కడపలో one and only Tally official associate partner అండి. కోర్సెస్ అండ్ ట్రైనింగే కాకుండా టాలీ, టీఈపీఎల్ సర్టిఫికేట్స్ ప్రొవైడ్ చేసి డిగ్రీ స్టూడెంట్స్ కి ఇంటర్న్షిప్స్ తో పాటు జాబ్ వచ్చేలా ప్లేస్మెంట్ అసిస్టెన్స్ కూడా చేస్తారు. ఇక్కడ ఇప్పటికే ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ లో మన కడపలో ఉన్న కొన్ని డిగ్రీ కాలేజెస్ లో eighteen thousand plus students train అయ్యి జాబ్స్ కూడా చేస్తున్నారు. Thirty five K plus subscribers తో Tally Lokesh channel A P and T S number one Tally YouTube channel గా రన్ అవుతుంది. అండ్ ఆల్సో వీళ్ళ మెటీరియల్ మీకు అమెజాన్ అండ్ మీషోలో కూడా దొరుకుతాయి. వీళ్ళు టాలీ సేల్స్ తో పాటు సర్వీస్ అండ్ కస్టమైజేషన్ కూడా చేస్తారు. లొకేషన్ వచ్చేసి near Apsara circle, above Indian Overseas Bank, Obul Reddy complex, Kadapa.
Okay guys, so last క్లాస్లో మనం క్లియర్గా డిస్కషన్ చేసామండి. లాస్ట్ క్లాస్లో మనం క్లియర్గా డిస్కషన్ చేసాం. withholding tax అంటే ఏంటి, టైప్స్ ఏమేమి ఉన్నాయి, classic withholding tax, external withholding tax, వాటికి సంబంధించిన డిఫరెన్సెస్, ఫామ్ సిక్స్టీన్, తర్వాత స్లాబ్ రేట్స్, ఇండియాలో దీన్ని టీడీఎస్ అంటారు, అదర్ కంట్రీస్లో దీన్ని withholding tax అంటారని చెప్పాం. నిన్న కాన్ఫిగరేషన్ మొత్తం చేసాం. ఈరోజు వెండర్లో రెంట్కి సంబంధించి ఎంట్రీ పాస్ చేసి, సో ఆ అమౌంట్లో టీడీఎస్ ఎంత కట్ అవుతుంది, ఆ కట్ అయిన తర్వాత అమౌంట్ ఏ విధంగా మనము ఎంటర్ చేయాలి అనేది చూద్దాం. ఓకే, ఎస్ఏపి ఓపెన్ చేస్తున్నాను. ఓకే, ఫస్ట్ ఇక్కడికి వస్తున్నాను. F B L one N vendor line item display. ఇక్కడ మన బిజినెస్ సంబంధించిన కంపెనీ కోడ్ ఇస్తున్నాను, B M W one vendor account.
Fast Track Private Limited, execute. Okay, ఎలాంటి ఐటమ్స్ లేవు కదా, డన్. ఇప్పుడు న్యూ సెషన్ తీసుకుంటున్నా. సో నిన్న మనం ఈ కాన్ఫిగరేషన్ మొత్తం చేసాం. సో టుడే ఎఫ్బి సిక్స్టీలోకి వెళ్ళి ఎంట్రీ పాస్ చేద్దాం. F B sixty, enter vendor invoice, వెండార్ని select చేయండి, Fast Track Private Limited, today date ఇవ్వండి, టెన్ థౌజండ్ ఇవ్వండి. ఇక్కడ వెండార్ రెంట్ సెలెక్ట్ చేయండి, ఎంటర్ ఇవ్వండి. ఎంటర్ ఇచ్చిన తర్వాత ఈ టెన్ థౌజండ్లో టీడీఎస్ ఎంత కట్ అయ్యింది అని తెలుసుకోవాలి. ఈ టెన్ థౌజండ్ అమౌంట్లో టీడీఎస్ అనేది ఎంత కట్ అయ్యింది, withholding tax. So ఇక్కడ విత్ హోల్డింగ్ ట్యాక్స్లోకి వస్తే ఒకటి ఇన్వాయిస్ లెవెల్, మరొకటి పేమెంట్ లెవెల్. ఇక్కడ పిక్ అయిందా లేదా అనేది చూసుకోవాలి. ఇక్కడ పిక్ అవ్వలేదు అంటే టీడీఎస్ పడలేదు అని అర్థం. ఇక్కడ పిక్ అయింది అంటే టీడీఎస్ పడింది అని అర్థం. Basic data. ఇప్పుడు సిమ్యులేట్ చేయండి. ఓకే ఇవ్వండి. చూసారా, పదివేలు రెంట్ కట్టాలి, దాంట్లో వెయ్యి రూపాయలు టీడీఎస్ కట్ అయింది. రిమైనింగ్ తొమ్మిది వేలు ఫాస్టాగ్ వాళ్ళు మనం ఇవ్వాలి. ఓకే, సో ఒకసారి టీడీఎస్ ఆన్ రెంట్ కూడా ఓపెన్ చేయండి. దాని మీద టూ టైమ్స్ ప్రెస్ చేయండి, వాల్యూ డేట్ ఇవ్వండి. తర్వాత వెండర్ ఇన్వాయిస్, బ్యాక్, సేవ్ చేయండి. Document one zero one five was posted in company code. Post అయిందా? ఇప్పుడు ఎఫ్బిఎల్ వన్ ఎన్లోకి వెళ్ళి చూద్దాం. Vendor line item display, execute. ఎంత ఇవ్వాలి మనం? తొమ్మిది వేలు ఇవ్వాలి. అంటే టీడీఎస్ ఆల్రెడీ వెయ్యి రూపాయలు కట్ అయింది. కానీ ఇక్కడ ఎంత చూపిస్తుంది? పదివేలు చూపించలేదు. మనం యాక్చువల్గా పదివేలు వెండర్ ఇన్వాయిస్ పోస్ట్ చేసాం, కానీ ఇక్కడ తొమ్మిది వేలే నువ్వు పే చేయాలా అని చూపిస్తుంది. ఒకటి ఇన్వాయిస్ లెవెల్, మరొకటి పేమెంట్ లెవెల్. ఒకటి ఇన్వాయిస్ లెవెల్, మరొకటి పేమెంట్ లెవెల్. ఓకే, ఈ సెషన్ ఇలాగే పెడుతున్నాను. Next new session.
F dash fifty three post outgoing payments, document date, K Z, vendor payment, bank account select చేసుకోండి, ఎంటర్. అమౌంట్ ఎంత ఇవ్వాలి ఇక్కడ? నైన్ థౌజండ్ ఇవ్వాలా లేకుంటే టెన్ థౌజండ్ ఇవ్వాలా? ఇక్కడ నైన్ థౌజండ్ ఉంది, ఇక్కడ ఎంత ఇవ్వాలి? అమౌంట్ క్లియర్ చేయాలంటే నైన్ థౌజండ్ ఇవ్వాలా టెన్ థౌజండ్ ఇవ్వాలా చెప్పండి?
Nine thousand sir.
Nine thousand అంతేనా? నైన్ థౌజండ్ అని ఇవ్వాల్సింది చెప్పండి.
Yes sir.
Okay, nine thousand ఇస్తే క్లియర్ అవుతుందా లేదో చూడండి. వెండార్ని సెలెక్ట్ చేయండి, Fastrack private limited, process open items. ఇక్కడ ఎందుకు amount enter nine thousand, assigned eight thousand, not assigned one thousand. ఎలా ఇప్పుడు అక్కడ మీరు నైన్ థౌజండ్ అన్నాడు, నైన్ థౌజండ్ ఇచ్చింటే ఇక్కడ జీరో జీరో అవ్వలేదు, మ్యాచ్ అవ్వలేదు, ఏం చేయాలి?
అయితే టెన్ థౌసండ్ ఇవ్వాలి సార్.
టెన్ థౌజండ్ ఇవ్వాలా? చూద్దాం. బ్యాక్ టూ థౌజండ్ డిఫరెన్స్ వస్తుంది. ఎలా? ఓకే, ఒకసారి ఎయిట్ థౌజండ్ ఇద్దామా? ఎయిట్ థౌజండ్ ఇద్దాం, మ్యాచ్ అవుతుందామా? మ్యాచ్ అయిందా? Eight thousand amount entered eight thousand, not assigned eight thousand, assigned eight thousand, not assigned zero zero.
Yes sir.
అంటే ఒకటి పేమెంట్ లెవెల్ వెయ్యి రూపాయలు, ఇన్వాయిస్ లెవెల్ వెయ్యి రూపాయలు, రెండు కట్ చేస్తే ఎయిట్ థౌజండ్. బట్ కానీ మనకు ఫిల్ అయింది ఎంత అమౌంట్ చూపిస్తుందో చూద్దాం, కానీ క్లియర్ అయినట్టుగా ఎంత కనబడుతుందో చూద్దాం.
F B L one ఎన్లోకి వెళ్ళండి, లిస్ట్లోకి వెళ్ళి రిఫ్రెష్ చేయండి. క్లియర్ అయిందా ఇన్వాయిస్ తొమ్మిది వేలు? క్లియర్డ్ ఐటమ్స్లోకి వెళ్ళి చూడండి, ఒకసారి చెక్ చేయండి. ఎగ్జిక్యూట్. ఇక్కడ ఎంత చూపిస్తుంది? తొమ్మిది వేలు చూపిస్తుంది. కానీ ఇక్కడ ఎంత క్లియర్ చేసాం? So invoice invoice enter చేసిందేమో పదివేలు, కానీ వెండార్ లైన్ ఐటమ్ డిస్ప్లేలో చూపించేది మాత్రం తొమ్మిది వేలు.
Eight thousand.
అవుట్ గోయింగ్ పేమెంట్ పే చేసింది మాత్రం ఎనిమిది వేలు. కానీ క్లియర్ అయినట్టుగా కనబడేది ఎంత ఇక్కడ? తొమ్మిది వేలు. చూసారా ఎంత డిఫరెన్స్ ఉన్నాయో అన్నీ కూడా. సో దీన్నే withholding tax అంటారు, ఇండియాలో టీడీఎస్ అంటారు. ఓకే, ఇంకొకటి ఫిఫ్టీ థౌజండ్తో ఒక ఇన్వాయిస్ పాస్ చేద్దాం, యాభై వేలతో. డిఫరెన్స్ గమనించండి. Fifty thousand withholding tax match అయిందా లేదో చూసుకోవాలి. Basic data, simulate, open items. చూడండి, నేను అక్కడ ఇచ్చిందేమో యాభై వేలు, ఇక్కడ వెండర్ లైన్ ఐటమ్ డిస్ప్లేలో చూపించేది నలభై ఐదు వేలు. ఇప్పుడు నేను ఎంత క్లియర్ చేయాలి? యాభై వేలు క్లియర్ చేయాలా, నలభై ఐదు వేలు క్లియర్ చేయాలా, నలభై వేలు క్లియర్ చేయాలా? పేమెంట్ మెథడ్లో ఎంత క్లియర్ చేయాలి?
నలభై వేలు sir. Forty thousand.
Forty thousand clear చేయాలి.
Forty thousand.
F dash fifty three zero అయిందా? Amount entered forty thousand, assigned forty thousand, not assigned zero zero.
Refresh, cleared items, execute. కానీ ఇక్కడ చూసే చూపించితే మాత్రం ఫార్టీ ఫైవ్ థౌసండ్. క్లియరా? సో దీన్నే with holding Tax payments అంటారు.
Yes sir.
With holding tax payments అని చెప్తాం. ఇది ఇండియాలో టీడీఎస్ అంటారు, అదర్ కంట్రీలో దీన్ని టీడీఎస్ అంటారు, withholding tax అంటారు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే, డ్రైవ్లోకి వీడియోస్ అన్ని అప్లోడ్ చేశాను, డౌన్లోడ్ చేసుకోండి. పాత వీడియోస్ డిలీట్ చేస్తాను. ఓకేనా? డేటా సరిపోదు, ముందే ముందే చెప్తున్నాను. Okay, yeah, next.
Yeah.